Hello guys, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఈ రోజు మా అమ్మతో కలిసి నేను చేలోకి అయితే వెళ్ళాను అనమాట. మా అమ్మ అక్కడ ఒక భూమి శిస్తుకు తీసుకొని ఆ భూమిలో కొన్ని కూరగాయలు అయితే వేయడం జరిగింది. ఏ ఏ కూరగాయలు వేసింది, వాటిని ఎలా పండించింది, చిన్న చిన్న విషయాలుగా అయితే చెప్తాను ఇందులోని. ఈ వీడియోలో అయితే ఫస్ట్ టైం మా అమ్మగారు మాట్లాడారనమాట. ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చి మాట్లాడారు. ఏమైనా తప్పులు ఉంటే వదిలేసేయండి. ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ అంతా మా అమ్మగారే చేస్తారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుందంతా కూడా చేలోకి వెళ్ళి ఆ భూమికి వెళ్ళే దారనమాట. ఈ చేలతో అయితే నాకు మంచి అనుభవం ఉంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూస్తూ పెరిగాను. ఇది చేలోకి వెళ్ళే దారి అనమాట. నార్మల్గా ఇంటి దగ్గర తీసుకున్నాం ఈ క్లిప్. ఇది వచ్చేసి చేలో చూడండి ఎంత బాగుందో కదా ప్లేస్, ఆ భూమి, ఆ పర్యావరణం అంతా కూడా. మంచి ఎండ కాస్తుంది ఆ రోజు. మా అమ్మ అయితే ముందు వెళ్ళిపోయింది, తర్వాత నేను మా పాప వెళ్తున్నాం అనమాట ఈ దారిలో ఇది. Hello guys, welcome back to my channel. It's me Saramangi. ఇప్పుడు మా అమ్మగారు, అమ్మ ఏటేటేసో చెప్పమ్మా. మేమైతే చేలోకి వచ్చేసాము. ఇప్పుడు ఆ భూమిలో ఏమేమి పంట వేశారు, ఏమేమి మొక్కలు వేశారని చూపిస్తారు చూడండి. చెప్పమ్మా.
ఇవి బచ్చల కూర.
బచ్చల కూర.
ఇది తోటకూర.
తోటకూర, ఓకే.
ఇది గోంగూర. ఇది గోంగూర.
ఇది గోంగూర. చూసుకో
చూసుకో చూసుకో. ఇవి చిక్కుడు మొక్కలు.
ఇవా? ఏవి?
ఇవి ఇలా.
చిక్కుడు మొక్కలు. ఇంకా
ఇవి దుంపల చెట్లు.
ఏం దుంపలు?
కరపండ్ల దుంపలు.
ఇవా? చెప్పు ఇంకా.
ఇవి ఇంకో దుంపలు, నువ్వు పెంట్ల దుంపలు. ఇవి ఉడకబెట్టుకునే దుంపలు, ఇవి కూర వండుకునే దుంపలు.
రెండు రకాల దుంపలా?
ఇవి కూర వండుకునేవి.
టిప్స్ ఏమో చెప్పు.
ఫస్ట్ భూమిని దున్నించాలి.
వీటి కోసం వీటన్నింటి
దున్నించాలి. తర్వాత ఆవుల గెత్తం వేయాలి. తర్వాత వర్షం పడినప్పుడు ఈ మొక్కలు వేయాలి.
ఇవన్నీ విత్తనాలా లేకపోతే ఎలా?
ఇవి దుంపల చెట్లు కర్రలు, వాటి కర్రలు వాటికి వేస్తారు. అవి వాటి దుంపలే అవి.
అమ్మా, ఇవి కూర మొక్కలా?
కూర.
ఓకే. వాటి పేరు కరపండ్లమే కదా?
కాదు, నువ్వు పెండ్లు.
నువ్వు పెండ్లమా? ఓకే.
గోంగూర ఎలా వేయాలి?
గోంగూర దున్నేసిన తర్వాతే దున్నేసి ఆవుల గెత్తం లేకపోతే పిండో వేసి అది జల్లేసి తడిపోయాలి. తడిపిడమే.
తోటకూర ఇంక ఇవన్నీ మామూలు విత్తనాలు.
తోటకూర, గోంగూర, బచ్చల కూర అన్నీ ఇలాగే విత్తనాలు.
విత్తనాలేనా? ఇంకేటసా?
చిక్కుడుకాయలు పిక్కలే.
బాగా పెద్ద పెద్ద కాయలు రావాలంటే ఎలా మరి?
పెద్ద పెద్ద కాయలు రావాలంటే మంచి గోమర పిండి వేయాలి.
ఓకే, గ్రోమోర్ ఒకటేనా ఇంకేమైనా?
గ్రోమోర్ వేయాలి. తర్వాత ఆవుల పెంట, గేదెల పెంట ఉంటుంది కదా, అది వేస్తే ఇంకా మంచిది.
కొబ్బరి మొక్కలు ఎలాగే ఎదిగేస్తాయా?
ఇలాగే ఎదిగేస్తాయి. బొట్టలు ఉరిసేసి తర్వాత తెచ్చి భూమిలో వేసుకోవాలి.
ఓకే. అరటి?
అరటి చెట్లు ఇంక మామూలు చెట్టే, ఆ పిల్లే దాని దగ్గర ఉన్న పిల్ల తీసి ఇంకో దగ్గర వేయాలి.
ఓకే. మరి గడ్డి అది ఎదిగితే ఎలా, ఏం చేయాలి?
గడ్డి ఎదిగితే పీకడమే. తడిపినప్పుడు పీకేస్తే బాగా వచ్చేస్తుంది.
ఆహా.
భూమి తడిపినప్పుడు
రాకూడదంటే, గడ్డి రాకూడదంటే?
గడ్డి రాకూడదంటే ఇంకా మందులు ఉన్నాయి కదా ఇప్పుడు, అవి కొట్టుకోవడం, లేకపోతే మొక్కలు బాగుండవు అంటే మన మనుషులు ఎట్టి పీకించుకోవడం, గొప్ప తవ్వించుకోవడం చేయాలి. <laughs> ఇక్కడైతే తొక్కేస్తాం, అవి తొక్కేస్తాం, మనం మనం ఇచ్చేస్తాం.
సో హలో గాయస్, ఈరోజు ఇప్పుడు ఇక్కడ వీడియో అయితే అయింది కదా, నెక్స్ట్ ఎక్కడికమ్మా?
చిన్న చేను
కింద చేలోకి అయితే వెళ్తున్నాము. మీకు చేలు అంటే ఏంటంటే పొలం అంటారు కదా, అదనమాట. సో హలో గాయస్, ఇప్పుడు అమ్మ చెప్పమ్మా, అక్కడ వీడియో అయింది కదా, ఇప్పుడు కింద చేలోకి అయితే వెళ్తున్నాం అనమాట. కొబ్బరి మొక్కలు అవన్నీ అయితే చూపిస్తాను. Let's see ఇక్కడ.
ఇది.
ఓకే, ఒక నిమిషం, అక్కడికి వెళ్ళొచ్చా?
నారు.
ఇదంతా వరినారు అవునా? ఓకే.
అదంతా తీసి ఇంకో భూమిలో వేయాలి.
ఉడుస్తారు, ఇదంతా తీసి ఇంకో పెద్ద భూమిలో ఉడుస్తారు అయితే మనుషులు పెట్టుకొని. పల్లెటూరి జీవితం.
కిందకా చూడు మొక్కలు వచ్చినాయి.
ఇదంతా చేలు అంటారు ఫ్రెండ్స్. ఇదంతా మాదైతే కాదు, జస్ట్ మీకు వీడియోలో చూపించడానికి మాత్రం చేస్తున్నాను. ఇందాక చూపించాం కదా గోంగూర, తోటకూర ఇవన్నీ, అవన్నీ అయితే మా అమ్మగారు శిస్తుకు తీసుకున్నారనమాట. భూమి శిస్తుకు తీసుకుని అందరైతే చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఈ భూమి ఉంది కదా, ఇది మా మామయ్య వాళ్ళది అనమాట.
అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఒక మట్టలాగా, అక్కడే మేము చిన్నప్పుడు పుట్టలో పాలేసేవాళ్ళం నాగుల చవితికి. ఇక్కడ మాకు ఒక పెద్ద చిన్న చెట్టు ఉండేది, కానీ ఇప్పుడు హుదూ తుఫాన్ వచ్చింది కదా 2012లో, 15లో అనుకుంటా, అప్పుడు పోయింది. ఇది చూస్తున్నారు, ఇది నుయ్యి అనమాట, మొత్తం కొవ్వు పడిపోయింది. ఇవన్నీ గోంగూర, తోటకూర ఇవన్నమాట. ఇవన్నీ కలిపి కూడా వేసేసుకోవచ్చు. అక్కడక్కడ గడ్డి కూడా ఉంటుంది, చూసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. నాకు ఇక్కడికి రావటం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు నాకు మ్యారేజ్ 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్ తర్వాత అనుకుంటా వచ్చాను నేను. అంటే మధ్యలో పాప పుట్టడం ఇవన్నీ మళ్ళీ రాకూడదు కదా అని.
ఇది బెండ,
ఇవి కాకరపాదులు అనమాట. కాకరపాదులేనమ్మా?
అది వ్యాపారం.
సారీ అండి, ఇవి బీరపాదులు అనమాట.
ఇగో ఈ బెండ మొక్కలు
ఇవన్నీ బెండ మొక్కలు. అమ్మ బెండ మొక్కలు మరి టిప్స్ ఏమైనా ఉన్నాయా బాగా రావాలంటే?
బాగా రావాలంటే మొక్కలు తెల్లగా రాకుండా ఇది గోమర పిండే వేయాలి.
గ్రోమోరా మందులు కొట్టుకుంటే వేరే పద్ధతి అది లేదా? మరి పేడ అది వేసుకుంటే పురుగులు రాకుండా ఉంటాయా?
పేడ వేసుకోవచ్చు. తర్వాత వచ్చేమో ఇంకా ఇప్పుడు అంతా మందులకు అలవాటు పడిపోయింది కదా.
బాగా కడుక్కోవాలి కూరగాయలు తెచ్చుకున్నప్పుడే.
ఇది దోసపాదండి.
ఇది దోసపాద. ఇవన్నీ కూడా మా మామయ్య వాళ్ళదే అండి భూమంతన. ఇది ఇప్పుడు నువ్వు శిస్తుకు చేస్తున్నావా? మా అమ్మగారు శిస్తుకు చేస్తున్నారు అనమాట ఈ బెండ మొక్కలు ఇవన్నీ. ఇందాక చూపించింది, ఇప్పుడు చూపించింది.
తోటకూర.
ఓకే, ఇది తోటకూర. విత్తనాలకు తప్ప ఇంక పనికిరాదంటావా? విత్తనాలు వేసుకోవచ్చా?
విత్తనాలు తీసి ఎండబెట్టి వేసుకోవాలి.
పెద్దదైపోయింది కాబట్టి పనికిరాదు ఇంకా.
అంచి తెలుస్తుంది గోంగూర నాయుడు ఒకసారి ఎత్తుకో పాప అండి.
ఇప్పుడు గోంగూర ఎలా లాగాలనేది వీడియోలో చూద్దాం.
అమ్మా ఇంకా అది తెలదాలకి
మనము మా పాప ఆతృత చూడండి.
రేపు గోంగూర వండుకోవచ్చు.
వాళ్ళని కావాలన్నారు అనుకో రేపు మొత్తం నాగే.
మా అమ్మ కష్టజీవి. ఏ దించుతున్నావే?
ఇక్కడ ఉంది మరి, అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం. కిందకా చూడు, కిందకా చూసి అడుగులే. అవును, కిందకా చూసి అడుగులే. బొబ్బస్కాయ.
హలో గాయ్స్, ఇది కూడా మా మామయ్య వాళ్ళదే. నాకు నలుగురు మామయ్యలు, ఒక మామయ్య అనుకోకండి ఈ భూములన్నీ. సో వీళ్ళు మా మామయ్యలు అంటే వ్యవసాయం చేస్తారు కదా, ఆవులు మేపుతారు కదా, వాళ్ళు గడ్డి వేసుకున్నారనమాట ఆవుల కోసం. మా ఫ్యామిలీలో అందరూ ఆవులే పెంచుతారు. కొబ్బరి మొక్కలు, అరటి మొక్కలు ఇవన్నీ వేసుకున్నారు. <laughs> ఇక్కడికి ఎందుకు వచ్చాం మనం?
బొబ్బస్కాయ.
అమ్మా జాగ్రత్త, ఎప్పుడు కూడా బయటకు వెళ్ళినప్పుడు కిందకా చూసుకుంటూ వెళ్ళాలి. కళ్ళు నెత్తి మీద పెట్టుకొని వెళ్తే అవ్వదు.
బొబ్బస్కాయ తెంపుదాం. ఇలా అట్టుకో పాపం, బొబ్బస్కాయ తెంపుదాం.
గొడ్డు ఎందుకు కడతారమ్మా?
బొబ్బస్కాయలు ఎలా తెంపుకెళ్ళిపోకుండా
గొడ్డు కట్టడం వాళ్ళు చూడరేటి,
చూస్తా.
తొందరగా ముగ్గుతాయని కాదా? మా మామయ్య వాళ్ళ దాంట్లో మా అమ్మ ఎందుకు తెంపుతున్నారు అనుకోవద్దు. ఎందుకు తెంపుతున్నావమ్మా? మా అమ్మలు అన్నీ అలా కాబట్టి తెంపుతుంది.
బావా బొబ్బస్కాయలే దొంగతనం వేసిపోతున్నాను.
<laughs>
50 రూపాయలు ఇచ్చేద్దాం, చెట్టు మొదలు ఎడేద్దాం.
మళ్ళీ ఇక్కడికి వచ్చామండి, ఎందుకంటే మా పెద్దక్క వచ్చారు. అక్క హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ కాదు, హాయ్.
హాయ్ హాయ్ హాయ్.
సరే,
ఏం చేసింది? కింద నెడేసి నన్ను మర్చిపోయి వచ్చాను. ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి,
సబ్స్క్రైబ్
చేయండి.
Thank you. చెప్పమ్మా.
ఆంచి మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి,
ఆంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
subscribe చేసి. Thank you.